அப்போ இப்போ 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 హలో నమస్కారం నా పేరు డాక్టర్ కాటం రెడ్డి కౌశిక్ రెడ్డి కన్సల్టెంట్ క్లినికల్ ఇంటర్వెన్షన్ పర్మినాలజీస్ని మన మెడికవర్ హాస్పిటల్లో ఈ పేషెంట్ సుధాకర్ ఈయన పేరు ఈయనకి యాభై ఐదు సంవత్సరాలు మన కిసాన్ నగర్లో ఉంటారు ఆటో డ్రైవర్ అండి అయితే ఈయన మా దగ్గరికి రావడం జరిగింది అంటే మన ఆంకాలజిస్ట్ కాడకి రావడం జరిగింది ఈయన బయట ఒక హాస్పిటల్కి వెళ్ళారు వెళ్ళినప్పుడు ఎక్స్రే తీసినప్పుడు మీకు ఆ ఎక్స్రేలో చిన్న గడ్డు ఉంది అందుకనేసి మీరు ఒక్కసారి క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళండి అని గైడ్ చేశారండి ఆ గైడ్ చేయడం వల్ల మా హాస్పిటల్కి రావడం జరిగింది వచ్చినప్పుడు ఆయనకి చాలా ఆయాసపడి దగ్గు గల్ల జ్వరం అనే ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు సార్ ఒక్కసారి చూసి ఇది ఓకే ఇది అసలు క్యాన్సర్ గడ్డనా కాదా లేకపోతే నిమోనియానా ఏంటి అని తెలుసుకోవడానికి ముక్క పరీక్ష చేయడం జరిగిందండి ఈ ముక్క పరీక్ష చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి క్యాన్సరా కాదా అని నిర్ధారణ చేయాలి అది ఈరోజు ఎక్కడైనా ప్రోటోకాల్ అది అయితే సారు ముక్క పరీక్ష చేసి అది క్యాన్సర్ గడ్డే అని చెప్పారండి అది ఛాతి భాగంలో ఉన్నింది ఆ గడ్డ క్యాన్సర్ అని ప్రూవ్ అయింది ఆ ప్రూవ్ అవడం వల్ల ఏమైందంటే ఆ గడ్డ మరి పాకిపోయింది పాకిపోవడం అంటే పక్కనున్న రక్త కణాలకి ప్లస్ ఊపిరి పోయే మెయిన్ పైప్కి ఇన్వాల్వ్ అయి ఉంది ఆ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏమైంది అంటే ఆ గడ్డ ఊపిరితుత్తులకి శ్వాస అనేకుండా జరగడం జరిగింది సో దానివల్ల ఇమీడియట్గా ఈయనని ఐసీయూకి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది ఐసీయూకి షిఫ్ట్ చేసిన తర్వాత వెంటిలేటర్ అందరికి తెలుసు ఉంటుంది వెంటిలేటర్ మీద మనం ఎన్ఐవి మాస్క్ పెట్టి ఆయనకి ఆక్సిజన్ ఇవ్వడం జరిగింది ఎందుకు అంటే ఆయన శ్వాస తనంతగా తను తీసుకోలేకపోతున్నాడు ఎందుకంటే ఆ గడ్డ అడ్డుపడుతుండింది ఆ శ్వాస కొలాయికి అయితే నన్ను సారు సంప్రదించి ఈయనకి కీమోథెరపీ ఇవ్వాలా రేడియోథెరపీ ఇవ్వాలా కానీ ఈ పేషెంట్ పడుకోలేకపోతున్నారు సో దానికి మీ హెల్ప్ కావాలా ఏం చేయగలుగుతాము అంటే మేము ఒక్కటి చెప్పాము మా దగ్గర ఉన్న అత్యాధునిక పరికరాలతో బ్రాంకోస్కోపీ అనేది ఒకటి సో ఈ బ్రాంకోస్కోపీ చేసినప్పుడు ఈ పేషెంట్కి ఊపిరి పోయే మెయిన్ పైపు మనం ట్రెకియా అంటాం ఆ ట్రెకియాలో ఎయిటీ పర్సెంట్ బ్లాక్ అయిపోయింది ఓకే హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ బ్లాక్ అయినప్పుడు అదే గడ్డ రైట్ సైడ్కి పోయే ఊపిరితిత్తుల పైపు కానీ మూసుకొని పోయింది వన్ ఎంఎం ఓపెనింగ్ ఉండింది ఆ వన్ ఎంఎం ఓపెనింగ్కి ఈయన అందుకని ఆయాసడతా ఉన్నారు ఆ వెంటిలేటర్ బయటికి రాకుండా బయటికి మేము తీస్తే ఆక్సిజన్ సెవెంటీకి సిక్స్టీకి ఫిఫ్టీకి పడిపోతూ ఉండింది దాంతోపాటు ఈయనకి చెడ్డగాలనేది లోపల చేరుకోబోతుంది అంటే మా భాషలో కార్బన్ డైఆక్సైడ్ అంటాము అంటే మనం శ్వాస తీసుకునేది ఆక్సిజన్ వదిలేదు కార్బన్ డైఆక్సైడ్ సో ఆ కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటికి రాకుండా పోయేదలకే ఈయనకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అయిపోయింది సో ఇమీడియట్గా మేము ఏం చేసామంటే ఏదైతే బెస్ట్ కేర్ పాసిబుల్ చేయాలో మేము ఈయనకి ఊపిరితిత్తులకి బ్రాంకోస్కోపీ చేసి ఆ టైంలో సండే అసలు ఇంకా రేపు అనేది ఉందా లేదా అన్న సమయంలో సండే మేము ఒక నిర్ణయం తీసుకున్నామండి వాళ్ళ అటెండర్స్కి ఎక్స్ప్లెయిన్ చేసాం అయ్యా ఒకటే ఆప్షన్ మేము మీకు ఆ గడ్డని బైపాస్ చేయాలా బైపాస్ చేస్తేనే ఆక్సిజన్ అనేది అందుతుంది సో ఇది మీరు నిర్ణయించుకోవాలా ఎందుకంటే మంచైనా చెడైనా మనం ఈరోజు ప్రయత్నిస్తేనే సో ఒక స్టెప్ ముందేసి వీళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకానికి సార్ మీద పెట్టుకున్న నమ్మకానికి వాళ్ళు ఓకే చెప్పి ఇమ్మీడియట్గా సండే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి మేము ఈయనని తీసుకొని పోయాం ఓటీకి తీసుకొని పోయి ఒక స్టెంట్ వేసామండి ఫస్ట్ టైం ఇన్ ఎంటైర్ నెల్లూరు డిస్ట్రిక్ట్ వీ హ్యావ్ డన్ ట్రెకియల్ వై స్టెంట్ అంటే ఇది ఊపిరితిత్తులకు పోయే మెయిన్ గొట్టం నుంచి మొత్తం రెండు సైడ్లు ఒక ఆర్టిఫిషియల్గా మేము ఇంకొక ఊపిరితిత్తులకు పోయే పైప్ని చేసాము సో దానివల్ల ఏమైందంటే ఆ ఎయిటీ పర్సెంట్ మూసుకొని పోయింది ఇప్పుడు కంప్లీట్గా ఓపెన్ అయ్యింది ఆ గడ్డని పక్కకి నెట్టాము సో దట్ ఈయనకి ఆ గాలి ఆడేలాగా చేయడానికి సో ఒకసారి ఆ స్టెంట్ వేసిన ఒక హాఫ్ అన్ అవర్లో ఆ స్టెంట్ వేసాము దాని తర్వాత పేషెంట్ బాగా కోలుకున్నారు నెక్స్ట్ డే వి డిశ్చార్జ్ ద పేషెంట్ సో ఇట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆయన లైఫ్ మారింది ఒకటి ఏంటంటే అది ట్రీట్మెంట్ కాదు అది మనం ఏం చేశాము అంటే ఫస్ట్ ఆయనకు బాధపడుతున్న ఆ గాలి ఏదైతే పోవట్లేదో దానికి మనము ఒక పాలియేటివ్ కేర్ అంటే మనం ఆ ఆయాసం తగ్గిగలుగుతామో అది తగ్గిగలగడం జరిగింది సో దట్ దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ కీమోథెరపీ అన్న రేడియోథెరపీ ఈ క్యాన్సర్ గడ్డ కరిగించడానికి సార్ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ తీసుకోగలుగుతారు దీనివల్ల ఆయనకి ఏం ఉపయోగపడింది సో దట్ ఆ ఊ ఏదైతే ఆయన ఆయాసంతో మన కాడకు వచ్చారో దాన్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేసి దానికి ఈ స్టెంట్ వేయగలిగాము ఈ స్టెంట్ అనేది మనం ఫస్ట్ టైం నెల్లూరు డిస్ట్రిక్ట్లోనే మనమే చేసామండి ఇట్స్ వెరీ ప్రౌడ్ ఫర్ ఆర్ మెడికవర్ దట్ వీ హ్యావ్ డన్ ఆల్ దీస్ కైండ్ ఆఫ్ ప్రొసీజర్స్ ఇప్పుడు దాకా ఇది నాకు తెలిసి ఒక సిక్స్త్ సెవెంత్ మీటింగు ఎప్పుడైనా మేము కొత్తగానే ఫస్ట్ టైం మనం ట్రై చేయాలా మనం వెయ్యాలా పేషెంట్ బాగుండాలా ఈరోజు ఈయన నడుచుకొస్తున్న కారణానికి అది వాళ్ళ ధైర్యం మా మీద పెట్టుకున్న నమ్మకం సో అది మేమెంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం వాళ్ళకి ఎందుకంటే మేము సేవ చేయాలనుకున్న వాళ్ళు ఒప్పుకోవాలా సో దానివల్ల ఆయన ఒప్పుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ రెడీగా మాకు ఓకే అన్నారు కాబట్టి మేము ఇవన్నీ చేయగలుగుతున్నామండి సో మాకు ఇలాంటి ఎన్నో సపోర్ట్ కావాలా మీరు ఇంకా ఈ పేషెంట్ వాస్తవంగా చెప్పాలంటే ఎన్నో దగ్గరలు తిరిగారండి చెన్నై వెళ్ళారు తిరుపతికి వెళ్ళారు అన్ని దగ్గరికి వెళ్ళారు ఒకటే నేను అడుగుతున్నాను వై నాట్ ఇన్ నెల్లూరు ఎందుకు మనం నెల్లూరులో చేయలేము అన్నీ చేయగలుగుతాం కానీ మీరు మా మీద పెట్టుకోవాల్సింది ఒకటే నమ్మకం మాటకు వస్తే మద్రాసు విజయవాడ హైదరాబాదు తిరుపతి అక్కడ మనకి ఏం లేదండి మీరు అన్ని వసతులు ఈరోజు మన నెల్లూరులోనే ఉన్నాయి మీకు ఏ ఇబ్బంది ఉన్నా మమ్మల్ని సంప్రదించండి ఆబ్వియస్గా ఈయనకి తక్కువ కాస్ట్లోనే అంత తొందరగా వైద్యం ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఎమర్జెన్సీగా ఒకటే రోజులో ఆ నిర్ణయం తీసుకొని మేము వైద్యం ఇచ్చామండి సో ఆర్ వెరీ హ్యాపీ దట్ పేషెంట్ ఈరోజు మా దగ్గరికి నడుచుకుంటూ వచ్చారు ఓకే ఇప్పుడు నేను చెప్పింది ఒక ఎత్తు ఆయన మాటల ద్వారా మీరే వినండి ఏమంటారు అని నేను ఆటో తోలుకొని జీవనం సాగించుకుంటున్నాను నాకు ఇలా సమస్య ఇట్లా వచ్చింది ఒక దగ్గర చూపిస్తే ఏదో గడ్డు ఉన్నట్టుందా నువ్వు మంచి హాస్పిటల్కి వెళ్ళి అన్నారు ఇమిడియట్లీ వచ్చేసాను వచ్చి నేరుగా మన రంగమహేష్ సార్ కాడికి వచ్చాను సరే ఇలా ఉంది అన్నాను అీకు అది గడ్డైతే ఉంది నేనే ఎక్స్రే తీసాను మీకు మీకు పైకి పంపిస్తుంది అండ్ టెస్ట్ ఒక వారం టైం పడుతుంది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పాడు నేను ఎటు సార్కి అది ఇచ్చేసి వెళ్ళిపోయాను తర్వాత వచ్చాను అదేమైందంటే నాకు ఎక్కువ పెరగుతూ ఉంది ఆ నాలుగు అడ్డం పడిపోతుంది టాక్సీస్ అందటం కష్టమై పీల్చుకుంటున్నా చెడ్డ డయాక్సిడ్ వదల లేకుండా వచ్చేసాను ఇలా దండం పెడితే సరే నీకు నువ్వు నేను చేసే ట్రీట్మెంట్కి నువ్వు ఇప్పుడు సరివేడు కావు నీకు చాలా నిలబడలేవు అని చెప్పి మా సార్ గారు మన కౌశిక్ రెడ్డి గారు ఆ రోజు నేను ఆడ ఐసీలో పెట్టారు నన్ను మా సార్ వాళ్ళందరూ కలిసి ఐసీలో వేసి అవి ఆక్సిజన్ పెట్టి దాంట్లో వదిలేరు బై నేను అట్లా తీసుకొని ఇట్లా మిషన్ ఇట్లా పెట్టి ఏదైనా టాబ్లెట్ ఇచ్చేటప్పటికీ మళ్ళా కళ్ళు ఉండే పైకి అలాంటి టప్పును పెట్టేస్తున్నారు అలా జరుగుతూ ఉంది సార్ గారు ఆ రోజు వచ్చారు శనివారం శనివారం ఇట్లా రౌండ్స్కి వచ్చారు వచ్చేసి ఇట్లా సార్ వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు అది నాకు తెలీదు మాట్లాడుకొని వచ్చి ఈ అబ్బాయికి ఏదో ఒకటి చేయాలి ప్రస్తుతానికి ఇతనికి ప్రాణవాయువ అందే తట్టు మనం చేయాలి అని ప్లాన్ చేసుకొని దేవుళ్ళు అందరు కలిసి అక్కడ ప్లాన్ చేసుకొని ఆదివారం సెలవు అయినా నాకు అదొక్కటే దేవ నాకు దైవభిక్ష పెట్టిన మా డాక్టర్స్ మెడికేర్ డాక్టర్స్కి ఇప్పటికీ నేను రుణపడి ఉంటా